ముఖర చంద్రో ముఖర చంద్రో వర్ణగాత్రి ముక్తహార ప్రహర శుద్ధ వినాశ సూత్రి బాలల పురామా కంఠే ధరతే మాళ ముక్తా ఫలాచి జయ దేవ జయ దేవ జయ మంగళమూర్తి దర్శన మాత్రే మాన స్మరణే మాత్రే మాన కామాన పూర్తి జయ దేవ జయ దేవ రత్నాకచిత సంబోధన ప్రియతాంబర సుందర వక్రతుండ త్రినయన దాస నిర్వాణి రక్ష సురవర వందనా కరవోర గౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం ప్రథమాన్యాసన్న దేహనాకం మహిమాన సదంతే యత్ర పూర్వే సాధ్యా సంతి దేవాః రాజాధిరాజాయ ప్రసహ్య సాయినే నమో వయం వయే శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామ కామేశ్వరో వై శ్రవణో దధాతు కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః. స్వస్తి సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం తాని తాని ప్రణశ్యంతే ప్రదక్షిణం పదే పదే పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాప సంభవ త్రాహిమాం కృపయా దేవా శరణాగతి వత్సల అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్షకే శరణ్యే త్రయంబకే దేవి గౌరీ నారాయణి నమో నమః.
నమస్తస్యై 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 నమో నమః. హస్త భక్తాగ్రేసరులకు దుర్గా భవాని ఆలయ ప్రాంగణం శరన్నవరాత్రోత్సవ వార్షిక బ్రహ్మోత్సవ కార్యక్రమటువంటి భక్తాగ్రేసరులకు సనాతన ధర్మంలో ఉన్నటువంటి వాళ్ళకందరికీ కూడా స్వాగతాన్ని పలుకుతూ దుర్గా భవాని ఆలయ కమిటీ తరఫున ఇది ఇరవైవ సంవత్సరము ఇక్కడ కార్యక్రమం జరగడం. దినదిన వర్ధమానముగా కోరి కొలిచిన వారి కొంగు బంగారంగా అమ్మవారు విద్య, ఉద్యోగ, వ్యాపార, వ్యవహార, వ్యవసాయ, రాజకీయాల్లో ఉన్నతోన్నత స్థితి ఇచ్చినటువంటి అమ్మవారు సదా అమ్మవారు మనల్ని నీడలాగా కాపాడుతూ వస్తూ ఉంది. కేవలం అమ్మవారికి సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే అన్నంత మాత్రాన అమ్మవారు మన నీడలాగా మమ్మల్ని రక్షిస్తూ వస్తూ ఉన్నది. ఏ కార్యక్రమమైనా, ఏ శుభ కార్యక్రమమైనా, ఏ పెళ్ళిళ్ళైనా, పేరెంటాలైనా అమ్మవారికి వచ్చి సార ఇవ్వడం ఆనవాయితీగా ఉంది. అటువంటి అమ్మవారు మహోన్నతమైనటువంటి చరిత్ర కలిగినటువంటి అమ్మవారు ఈరోజు కోరి కొలిచిన వారికి కొంగు బంగారంగా అమ్మవారు ఆశీస్సులు ఇస్తూ ఉంది. ఈరోజు అమ్మవారు బాలాత్రిపుర సుందరి దేవిగా ఒక బాల రూపంలో అవతారమై మనల్ని దర్శనమిస్తూ అభయ హస్తాన్ని ఇస్తూ ఉన్నారు. అమ్మవారు బాల రూపంలోనే ఎందుకున్నారు? బాల రూపంలో పిల్లలు మనస్తత్వం ఎట్లా ఉంటుందో అమ్మవారి మనస్తత్వం అలాగే ఉంటుందట. ఏది అడిగినా ఇచ్చేస్తుందట, ఇవ్వకపోతే జిద్దు చేసైనా తీసుకుంటుందట. అంతఃశుద్ధి ఉండాలట, అంతః సౌందర్యం ఉండాలట మనిషికి, బాహ్య సౌందర్యం కాదట. అమ్మవారి తత్వం అదే చెప్తుంది. అంతః సౌందర్యం మనిషికి ఎంతో అవసరమట, బాహ్య సౌందర్యాలు ఏమీ ఉండవు.
జై భవానీ, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఈరోజు దసరా నవరాత్ర ప్రారంభ సందర్భంలో మంగల్పేట భవానీ దుర్గామాత దగ్గర కార్యక్రమంలో భాగమే వచ్చే నెల ఆరు తారీఖున, నవంబర్ ఆరు తారీఖున గరికపాటి నరసింహారావు గారి ప్రవచనాల కార్యక్రమాలు, మన ఏగాలు అన్ని కార్యక్రమాలన్నీ ఇప్పుడు దాకా ఈ పత్ర పత్రికా ముఖంలో కూడా తెలిపిరు. ఎమ్మెల్యే సాబ్ చెప్పినట్టు మోహన్ పంతులు గారికి మనం అందరూ సహకరించి మన తాలూకా కూడా రవి రంగురంగుల సభ్యత, రంగురంగుల ప్రచారం, రంగురంగుల స్వాములు వస్తే కూడా లేకుంటే మన వారకారి సంప్రదాయం ఇక్కడ కొనకు మహారాష్ట్ర తెలుగు, కర్ణాటక తెలుగులో సన్ సరిహద్దులో ఉన్నాం. అవి అక్కడ మొత్తం చివరి తెలుగులో మనకు కూడా రావాలి అంటే వారి గరికపాటి చాలా మంచి ప్రవచనం. మొత్తం శాస్త్రీయవేత్తలు మన నగరంలో వాళ్ళు వచ్చినాక మనం అది దాని లాభం కూడా మనం కూడా దాన్ని పొందుకోవాలి. ఇది దిగ్విజయం చేసుడు అనేది మనం చేయము, అమ్మని అందరికీ దిగ్విజయం చేస్తుంది. అమ్మ కార్యక్రమాన్ని, భగవత్ కార్యక్రమానికి దిగ్విజయం మనం చేయము, వారే చేసుకుంటారు. ఎమ్మెల్యే షాప్ కూడా ఆ రోజు ఉండాలి, ఇప్పుడు చెప్పినట్టు కాదు, నేను అదనంగా చెప్తూ. అందుకే అందరూ ఈ కూడా కార్యక్రమం మనం మంచిగా చేసుకున్నాం. శుభకార్యాలు జరుగుతుందంటే రెండు వేల నలభై దాకా ప్రపంచానికి మన సంస్కృతి, సనాతన సంస్కృతి జగానికి శాసిస్తున్నారు. అందరూ ఒప్పుకోవాల్సిందే, అందరు దీనికి అనుసరించాల్సిందే. అందుకే ఇవి గత పన్నెండు వందల సంవత్సరం నుంచి మన గ్రహణంలో పట్టిన సమృద్ధ సంస్కృతి మళ్ళీ ప్రపంచానికి చాటి చెప్పే కాలం ఇప్పుడు వస్తుంది. అందుకే ఈ సంస్కృతి ప్రపంచం అంతా అవలంబిస్తున్నారు. మనకే ఇంకా తెలియదు, తనకు తనకు తెలియకుండా మనం అందరికీ ఈ లాభాలు ఎందుకు వస్తున్నాయి, ఈ కార్యక్రమం ఎందుకు వస్తున్నాయి అంటే వచ్చే భవిష్యత్ మన సంస్కృతికి, మన దేశానికి, ప్రపంచానికి కష్టాలు కూడా ఉన్నాయి. చివరి అని కోణం నుంచి మనకు వైభవం సంస్కృతి సభ్యతగా నిర్ధరించబడుతున్నది. జగానికి మన సంస్కృతి సాధించబడుతుంది. అందులోనే భాగాలు ఈ కార్యక్రమాలు అన్ని జరుగుతున్నది. మరి ఎమ్మెల్యే సాబ్ కూడా పూర్తి కార్యక్రమం సహకరించి అందరు మీరంతా సహకారులు అందరు కూడి వంతులు నిమిత్తం మాత్రం నేను ఆదేశం ఇచ్చి పూర్తికే మీరు దీనికి కార్యక్రమం పూర్తి చేసి ఆ కార్యక్రమాలకు మళ్ళా మళ్ళీ ఇలాంటి కార్యక్రమం అలా పెట్టుకుందాం అన్నట్టు కోరిచాయము. పంతులు గారికి ఇష్టము. అందరికీ జై శ్రీరామ్, భవానీ మాతాకి జై.
ఈరోజు భవానీమాత ఆలయ కమిటీ ఆధ్వర్యంలో మొదటి రోజు ఈరోజు నవరాత్రులు స్టార్ట్ చేయడం జరిగింది. బాల త్రిపుర సుందరి అవతారంలో అమ్మవారిని ఈరోజు అలంకరణ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు నాతో వచ్చినటువంటి తర్వాత పూజలో పాల్గొన్నటువంటి భక్తులకు, సోదరిమణులకు అందరికీ కొండాపూర్ ఆశ్రమ పీఠాధిపతి సంగ్రామ్ మహారాజ్ గారికి అందరికీ కూడా నా యొక్క నమస్కారం. మా మోహన్ జోషి గారు ఆరు నవంబర్ ఆరు నాడు శ్రీ గరికపాటి నరసింహ గరికపాటి నరసింహ గారు వారి కార్యక్రమం పెట్టడం జరిగింది మా ఫంక్షన్ హాల్లో. తర్వాత ఆ రోజు రాజశ్యామల యాగంతో పాటు ఇతరత్ర అన్ని యాగాలు తర్వాత కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. గతంలో కూడా ఎన్నో కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు భక్తులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని దాన్ని దిగ్విజయం చేయగలని చెప్పేసి అందరినీ కోరుకుంటున్నా. కానీ ఈ నవరాత్రులు కూడా ఈరోజు మొదటి రోజు నవరాత్రి నుండి తొమ్మిది రోజులు ప్రతి ఒక్కరు కూడా భక్తులందరూ కూడా దీంట్లో పాల్గొని అమ్మవారి ఆశీర్వాదం తీసుకోవాలని చెప్పి చెప్తా ఉన్నా. మన నారాయణఖేడ్ నియోజకవర్గంలోనే అందరూ ప్రజలందరూ కూడా సుఖశాంతులతో ఉండాలి, ఆయురారోగ్య ఐశ్వర్యాలతో విలసిల్లాలని చెప్పేసి ఆ అమ్మవారిని కోరుకుంటూ మొత్తం సర్వే జన సుఖినో భవంతు.
అరే
తీస్
కౌన్సిలర్లు అందరు రావాలి ప్లీజ్. ఉదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత జగదంబార్పణమస్తు. బోల్ భవానీ మాతా కీ.
వెనక వెనక.
పెట్టు.
పెట్టేస్తాను.
లలితా మాతా కీ జై.
వచ్చింది.
Please do subscribe to S K S Fly T V.